రామకోటి రామరాజు రామభక్తికి మెచ్చి ప్రముఖ కవి తాటి కిషన్ అపురూప కావ్యాన్ని అందించారు. రామనామమే తన ప్రాణంగా జీవిస్తున్న రామకోటి రామరాజు ఎంతో అభినందనీయుడని గజ్వేల్కు చెందిన ప్రముఖ కవి తాటి కిషన్ అన్నారు. తెలుగు రాష్ట్రాల్లో గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఆధ్యాత్మిక, సామాజిక సేవలో తరిస్తున్న రామరాజును శుక్రవారం ప్రత్యేకంగా అభినందించారు. శ్రీరాముని సేవలో కూడా నిర్విరామ కృషి, రామభక్తి అమోఘం అని తాటి కిషన్ అన్నారు. రామకోటి రామరాజు రామభక్తిని కావ్య రూపకంగా తనే స్వయంగా రచించి శుక్రవారం నాడు ప్రత్యేకంగా సన్మానించి అందించారు. రామరాజుకు ఇదొక అపురూప కావ్యమని అన్నారు. ఆయన రచించిన కవితా రూపకం ఇలా ఉంది.
రామసేవలో నియుక్తులైనారు. గజవెల్లి పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక పరిమళాలను విరాజిల్లుతున్నాడు. ఆయన కూర్చి నాలుగు మాటలు మాట్లాడడము కనీస ధర్మంగా భావించి ఆయన గూర్చి గేయ రూపంలో ఈ మాటలు చెబుతున్నాను. శీర్షిక రామనామమే అతని జీవన యానం. నొసట తిలకము దిద్ది కలియుగా రాముడవు, హృదయాంతరాలలో పూజ ఆమోదుడవు, కాషాయము వేసి కారుణ్యమూర్తుడవు, ఏమి ఆశించని నిర్మల యుద్ధ యోధుడవు. ఉచ్ఛ్వాస నిశ్వాస రామనామము నీది, ప్రతి కార్యమందున పరిత్యాగ బోధివి. అనువనువు నీలో రామాంటున్నది, తనువంత నీది తాండవమై మ్రోగుతున్నది.
పేదరికం ఎంతగా పీడించి వేధించినా రామపదము ఎప్పుడు వీడలేదు. కంచర్ల గోపన్న మారు రూపము నీవు, వంశనామము మార్చి వెలిగావు రామదాసుగా. ఏ పూర్వ సుకృతము రామాని పిలిచావు, ఏ జన్మ ఫలితము రామబాట నడిచావు. నినుగన్న మాత పిత ధన్యులయ్యారు, స్వర్గమందున నిన్ను చూసి తెగ మురిసేరు. గజవెల్లి చుట్టూర ఆధ్యాత్మిక పరిమళానివి, మనసు సుఖ సౌఖ్యాల విత్త ప్రదాతవు. బ్రతుకు అర్థమెరిగిన బహుముఖ ప్రజ్ఞుడవు, మానవ జన్మము మర్మము విప్పే యోగ్యుడవు.